కావ్య నిఖిల్ కలవడం కోసం మనందరం కూడా చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నాం. నిజం చెప్పాలి అంటే నిఖిల్ బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు కావ్య కోసం ఎంతో డిప్రెషన్‌గా ఫీల్ అయ్యాడు. అసలు బిగ్ బాస్ హౌస్‌లోకి వచ్చేటప్పటికే తను డిప్రెషన్‌గా ఉన్నానని, చాలా విషయాల్లో తను ఎంతో మానసికమైన వేదన అనుభవిస్తున్నానని చెప్పాడు. ఇక ఒకానొక దశలో లవ్ స్టోరీస్ గురించి చెప్పమన్నప్పుడు కూడా బర్స్ట్ అవుట్ అయిపోయాడు. ఎప్పటికీ కావ్యనే నా నా వైఫ్ అని, తను ఎప్ప తను మళ్ళీ తిరిగొచ్చినా నేను యాక్సెప్ట్ చేస్తానని, నేను నిఖిల్ ఆ నిఖిల్ ఇప్పటికీ ఎప్పటికీ రాడని, నేను మారిపోయానని చెప్పాడు. అయినప్పటికీ కూడా కావ్య ఆహ్, కొంతమంది ఫేక్ మాస్క్ చేసుకున్నారు కానీ రియల్‌గా వాళ్ళు బయటికి రాలేదని అన్ అనడం జరిగింది. అయితే నిఖిల్‌తో పాటుగా తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కావ్య కోసం ఎదురు చూస్తున్నారనే విషయాన్ని మనకి ఈరోజు వాళ్ళ మదర్ చేసిన పనితో అర్థమవుతుంది. అయితే నిఖిల్ బయటకొచ్చిన తర్వాత ఫస్ట్ టైమ్ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద ఫంక్షన్ జరుగుతుంది. ఆ ఫంక్షన్‌కి సంబంధించి నిఖిల్ వాళ్ళ మదర్ కావ్య కోసం ఒక మంచి శారీతో పాటుగా ఇన్విటేషన్ కూడా పంపించారంట. ఎందుకంటే మనకే నిఖిల్‌ని చూస్తే అయ్యో పాపం అనిపించింది కదా! అలాంటిది తన కన్న కొడుకు తన కాబోయే భార్య కోసం, తను ప్రేమించిన మనిషి కోసం అంతలాగా బాధపడుతుంటే ఏ తల్లైనా సరే స్పందిస్తుంది కదా! ఈ క్రమంలో తన త కొడుకు కోసం, అలాగే కొడుకు కావ్య కలవడం కోసం ఈ రకంగా చేశారట మరి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా కావ్య నిఖిల్ కలవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్‌లో పెట్టండి.